గుంటూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గంటలమ్మ చెట్టు వీధిలో నూట అరవై మూడవ శ్రీ విశ్వవసునామ సంవత్సర శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. ఈ విషయాన్ని దేవస్థానం సంఘం పత్రిక ప్రకటన ద్వారా తెలియజేసింది. ఈ ఉత్సవాలు అక్టోబర్ రెండు వరకు జరుగుతాయని దేవస్థానం సంఘం వారు తెలిపారు. నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని ఒక్కో రూపంలో అలంకరించి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తామని తెలిపారు. ఈ ఉత్సవాలకు ప్రజలందరినీ ఆహ్వానిస్తూ అమ్మవారిని దర్శించుకుని ఆమె కృపకు పాత్రులు కావాలని దేవస్థాన పాలకవర్గం కోరింది.
ఓకే.
వాయిస్ కావాలా?
సార్, లోపల
వీడియో కూడా చేస్తాను.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గంటలమ్మ చెట్టు వీధి, గుంటూరు. దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నది. రేపు ఇరవై రెండవ తారీఖున సోమవారం నుంచి బిగిను. పదకొండు రోజులు ఈ నవరాత్రులు జరుగుతాయి. రెండవ తారీఖున అమ్మవారి నిజ రూప దర్శనం, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. ఈరోజు నూట అరవై మూడవ సంవత్సరాన స్పెషల్గా హిమాలయ పర్వతాలు, అష్టాదశ పీఠాలు అన్నీ కూడా గుడి కనిపించకుండా కొండలు కోనల్లాగా ఎంతో వైభవంగా చిత్రీకరించాము. పురజనులు, పుర ప్రముఖులు, భక్త మహాశయులు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దే- దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కళ్ళు దసరా అంటేనే పిల్లలు, పాపలు, అల్లుళ్ళు, కూతుర్లు, మనవళ్ళు అందరూ వస్తారు. ఈ దసరా పండగ వైభవంగా చేసుకోవాలని ఈ లోపలికి వచ్చిన చిన్న పిల్లలకి కొండలు కోనలు ఎలా ఉంటాయో, అష్టాదశ పీఠాలు ఎలా ఉంటాయో మా గుళ్ళో ఇలా తీర్చిదిద్దడం జరిగింది. మీరందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇంకొకటి, ఈసారి నూట అరవై మూడవ సంవత్సరం రెండున్నర అడుగు వెండి మ- వెండి మందిరం రెండు వందల రూపాయలు గిఫ్ట్గా, అదే లక్కీ టిప్గా పెట్టడం జరిగింది. ఈ వెండి మండపం రెండు వందల రూపాయలు లక్కీ టిప్ పెట్టి ఆ మహానుభావుడు, మహానుభావురాలు ఎవరైతే ఉన్నారో వా అదృష్టం పరీక్షించుకోండి.